హలో అండి, లేటెస్ట్ మోడల్లో శారీస్ అయితే వచ్చేసాయి. సూపర్గా ఉన్నాయండి. కలర్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్లో శారీ, జార్జెట్ మెటీరియల్. మన వాణి కలెక్షన్లో జార్జెట్, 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 ఎన్ని మోడల్స్ జార్జెట్ వచ్చినా కూడా వీడియో పెట్టిన విత్ ఇన్ 1 అవర్ లోపే స్టాక్ అంతా అయిపోతుందండి. Limited stock only. Sorry, ఇవైతే స్టాక్ అయితే ఎక్కువ లేవు. ఫస్ట్ వన్ కలర్ వచ్చేసి డిఫరెంట్ క్రీమ్ కలర్లో వస్తుంది. ఫ్లవర్ డిజైన్ డిఫరెంట్గా వస్తుందండి. బార్డర్ వీవింగ్ బార్డర్, పళ్ళు ఇలాగ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మంచి పింక్ కలర్లో బ్లౌజ్. ప్రైస్ అయితే మంచి హోల్సేల్ ప్రైస్, జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్కే మంచి శారీ వస్తుందండి. మనకి ఇది బయట మార్కెట్లో అయితే 1000 రూపీస్కి తక్కువగా రాదు. ఎల్లో కలర్ శారీ, పర్పుల్ కలర్లో బార్డర్ వస్తుంది. బార్డర్ ఏ కలర్లో ఉంటుందో పళ్ళు బ్లౌజ్ కూడాను సేమ్ అదే కలర్లో వస్తుంది. ఇలాగే ఎల్లో మొత్తం కూడా వీవింగ్ డిజైన్ వస్తుందండి. ఫ్లవర్ వస్తుంది. ఇప్పుడు మనకు 6 o'clock live అంది. ఈరోజు లైవ్కు లేట్ అయిపోయింది. Pink colour sari, navy blue కలర్లో border. Next sari peacock green colour sari, navy blue border. Next వచ్చేసి purple sari, pink border. Green sari, yellow blouse border. Navy blue sari, మంచి గ్రీన్ కలర్లో బార్డర్, పళ్ళు, బ్లౌజ్. ఓకే అండి, తొందరగా లైక్ అయితే చేసేయాలి. ఫాలో అవ్వకపోతే తొందరగా ఫాలో అయిపోవాలండి. Bye friends.